Hi guys, welcome to Uday channel. చూడండి, ఈ వీడియోలో మీ అందరికీ బాగా నచ్చే మొక్కలు గులాబీ మొక్కల్ని చూపిస్తాను చూడండి. అందులో నాటు గులాబీలు అన్నమాట. ఇవి బాగా ఎండకు తట్టుకుంటే బాగా కుండీలో పూలు వస్తాయి, నేలలో పూలు వస్తాయి, ఎక్కడైనా సరే ఏ వాతావరణంలో అయినా సరే బాగా బ్రతకాలంటే నాటు గులాబీలు మెయిన్ పాయింట్. ఇవి చూడండి, కుండీలు వేసుకునే గన్నేరు మొక్కలు. ఇందులో మీకు వైట్ పింక్ రెండు చూపిస్తాను. వాటిని ఏ సైజు కుండీలు వేసుకుంటే బాగుంటుంది, అవి ఎక్కడ పెట్టుకుంటే బాగా పూలు వస్తాయి అన్నీ చెప్తాను మీకు ఈ వీడియోలోనే. ఈ వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా కడదాకా చూస్తూ ఉండండి. అంతకన్నా ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన గంట బిల్ల ఉంటుంది, అది కూడా కొట్టండి. మీకు మన వీడియోస్ అన్నీ వస్తుంటే మంచి మంచి మొక్కలన్నీ మీకు వచ్చే నెల నుంచి పెడుతూనే ఉంటాం. ఇది చూడండి, నాటు గులాబీలో పింక్ కలర్, అంటే బేబీ పింక్ అనమాట. లైట్ కలర్లో వైట్ పింక్ మిక్స్డ్గా ఉంటాయి చూసారా. ఇవన్నీ మీకు నాటు గులాబీలో మూడు కలర్స్ చూపిస్తాను ఈ వీడియోలోనే చూడండి. ఇదేమో లైట్ పింక్, చాలా మందికి ఎంత ఇష్టమో. మా నర్సరీకి వచ్చి నాటు గులాబీ లైట్ పింక్ ఉందా అని అడుగుతూ ఉంటారు చాలా మంది. వీటి కాస్ట్ కూడా ఎక్కువగా ఉండదు, ఏ నర్సరీలోకి వెళ్ళి మినిమం యాభై రూపాయలు అలా దొరికేస్తుంటాయి. మా రాజమండ్రిలో కొంచెం తక్కువ ఉంటాయి, ఒక పది రూపాయలు తక్కువ ఉన్నా సరే ఇప్పుడు మనం ఎక్కడ హైదరాబాద్ సైడ్ గట్రా వెళ్ళినప్పుడు అడుగుతుంటారు నర్సరీలో, మినిమం ఏదైనా యాభై రూపాయలు అమ్ముతుంటారు. ఇది చూడండి, ఇది డార్క్ పింక్. ఇప్పుడు ఇంతకు మీరు చూసింది లైట్ పింక్, ఇదేమో డార్క్ పింక్. వీటి ఏంటంటే ఇవి మన తల్ల పెట్టుకుని ఎక్కువ సేపు ఉండవు, అంటే రెక్కరెక్కల కింద రాలిపోతుంటాయి అనమాట. ఇవి హైబ్రిడ్ గులాబీకి దీనికి అంతే తేడా. ఇది మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఓయ్, హైబ్రిడ్ గులాబీలు రావు, నాటు గులాబీ ఏ కలర్ అయినా సరే మంచి స్మెల్ వస్తుంది. చూసారా? ఇందులో మీకు ఏ కలర్ నచ్చింది ఏంటనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. గులాబీల మీద ప్రేమ ఎక్కువ ఉన్న వాళ్ళు ఒక్క లైక్ చేయండి. ఇదే కాదు, మీకు ఇంకా ఈ వీడియోలో ఇంకా రెండు వెరైటీలు చూపిస్తాను నాటు గులాబీ. ఇప్పుడు చూడండి, మీకు బేబీ పింక్ ఒకటి చూపించాను, డార్క్ పింక్ ప్లస్ ఇది వైట్ అనమాట. చూసారా, వైట్ కలర్. దీని స్మెల్ అయితే చాలా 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 బాగుంటాయి అనమాట. ఇవి మన కుండీలో వేసుకుని విపరీతమైన ఎండలో పెట్టాలి. మెయిన్ పాయింట్ చెప్తున్నాను మొక్కల ప్రేమికులు అందరికీ, గులాబీ మొక్కలు నాటు గులాబీ ప్రత్యేకంగా నాటేమంటే టెర్రస్ మీదే పెట్టండి. విపరీతమైన ఎండ తగిలితేనే దీనికి నిగనిగలు ఆడిపోయి బాగా చిగుర్లు వస్తాయి. అంతేగాని మెట్ల కింద కొంచెం గోడ పక్కన అలాంటి చోట పెట్టారంటే మీరు అనుకున్న రిజల్ట్ రానే రాదు. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల దాకా ఎండ తగిలితే మీరు అనుకున్న దాని మీద రిజల్ట్ చాలా బాగుంటుంది అనమాట. చూడండి, వీటి పక్కన కరివేపాకు చూసారు ఎంత హెల్తీగా ఉన్నాయి, చిన్న చిన్న కవర్లోనే ఎంత బాగా పెంచుతారో. ఇవన్నీ ఎక్కడ అనుకుంటున్నారు కదా, కడియపు లంక. రాజమండ్రికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కడియపు లంక.
మీరు గూగుల్లో కొట్టినా సరే మీకు తెలిసిపోతుంటుంది. ఇక్కడ హోల్సేల్గా అన్ని రీజనబుల్గా అమ్ముతుంటారు మొక్కలు. చూడండి, ఇది నాటు గులాబీ అని పొరపాటు పడతారు. చూసారా, ఇవన్నీ చూడండి, మీకు చూపిస్తాను. నాటు గులాబీల్లోనే మీకు వేరేది కూడా చూపిస్తాను మీకు. సేమ్ ఇప్పుడు ఇది నాటు గులాబీ ఉంది కదా, ఇందులోనే నాటు గులాబీ కాంది కూడా ఉంది, స్మెల్ రాదు అది. ఇదిగోండి, ఇవన్నీ నాటు గులాబీలే చూడండి. దీన్ని చూసి దాన్ని మీరు రెండు పొరపాటు పడతారు, రెండు ఒకటే అనుకుంటారు. దానికి దీనికి మీకు క్లారిటీ చూపిస్తాను చూడండి. చూసారా, వరుసగా ఒక్కో ఇక్కడ చూస్తాక ఎన్ని మొక్కలు ఉన్నాయంటే ఎటు చూసినా గులాబీలే. ఈ రైతు గులాబీల్ని కొమ్మలు కట్ చేసి తయారు చేస్తుంటారు. చాలా మంది అనుకుంటారు ఇలా కొమ్మ కట్ చేసి గుచ్చేస్తే బ్రతికేస్తాయని. దానికి ఒక సమయం అంటూ ఉంటుంది, ఒక ముదురు కొమ్మలు లాంటివి అనేవి ఉంటాయి. వీళ్ళకి తెలుస్తుంది. వీళ్ళు ఒక డైరెక్ట్ కొమ్మ కట్ చేసి గుచ్చరు. పెద్ద పెద్ద చెట్లని పెంచి వాటికి అంట్లు కట్టి వాటిని కట్ చేసి ఇందులో పెడతారు అనమాట. ఇంక ఇది చూడండి, సేమ్ నాటు గులాబీలా ఉంటుంది, కానీ నాటు గులాబీ కాదు. ఇది గుత్తులు గులాబీ అని పిలుస్తుంటారు, చిట్టు గులాబీ అని. మీడియం ఉంటుంది ఫ్లవర్, చాలా ముద్దగా ఉంటుంది, ఎక్కడ గ్యాప్ ఉండదు, చాలా బెటర్ అనమాట. గుత్తులు గుత్తులు కింద బాగా వస్తుంటాయి పూలు. ఇందాక మీకు చూపించిన నాటు, ఇదేమో హైబ్రిడ్లో ఇదో వెరైటీ. చూసారు కదా ఎంత బాగుందో. ఈ వెరైటీ గురించి తెలిసిన వాళ్ళు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీటి ప్రైస్ ఎంత ఉండదు, పెద్ద కవర్ అయితే హండ్రెడ్ రూపీస్ అమ్ముతాం మేము, చిన్న కవర్ అయితే యాభై రూపాయలు అమ్ముతుంటాం మా నర్సరీలో. మన రైతుల దగ్గర రేటు పెరిగిందనుకో, మన కస్టమర్ల దగ్గర రేటు పెంచేస్తుంటాం. చూడండి, ఇందులో కొంచెం వైట్ కలర్ కూడా ఉందండి. గుత్తులు గులాబీలు అంటే ఎంతమందికి ఇష్టం చూడండి. ఎవరైనా గుత్తులు గులాబీలు పెంచుకోవాలనుకుంటే ఈ వెరైటీ ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా మిస్ అవ్వకండి, ఈ పట్టుకెళ్ళి పెంచుకోండి. ఇందులోనే మీకు ఇంకా మనకి ఇంకా కలర్స్ ఉంటాయి, ఎల్లో ఉంటుంది, ఆరెంజ్ ఉంటాయి. ప్రస్తుతం ఈ నర్సరీలో బేబీ పింక్, వైట్ ఉన్నాయి అనమాట. చూసారు, ఇక పెద్ద కవర్లు వేస్తే ఎలా గుబురుగా వచ్చింది ఒక చెట్టు. ఒక చెట్టుకు వచ్చి పది ఫ్లవర్స్ ఉన్నాయి. ఇందులో మీకు భలే ఉంది కదా. ఇవే కాదు, మీకు కుండీలు వేసుకునే గన్నేరు మొక్కలు కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి క్లారిటీగా.
అదే మూలలో
ఇంకోటి ఇవి ఇవి కుండీలు వేసుకునే గన్నేరు.
పదమూడు.
నేల వేసుకుంటే చాలా మంది పెద్ద పెద్ద అయిపోతాయి అనుకుంటారు. ఇవి కుండీలు వేసుకుని చూస్తుండండి.
కరివేర్లు రెండు రకాలు ఉన్నాయా? వైట్ ఇదిని.
ఒకటి ఇది ఉందమ్మా, పెంకు లేదు.
White white. ఇది ఎప్పుడు పూస్తూనే ఉంటుందా సీజన్ దీనికి?
ఎప్పుడు పోతుంది? ఎప్పుడు పోతుంది?
పోతుందమ్మా, ఎప్పుడు పోతాను ఉంటుంది.
అది పోతుంది, ఇది ఎలా పోతుందా? ఇది అయిపోద్దా మన చేస్తాడు.
పెట్టిన కానీ అలా పోతానే ఉన్నాయి. ఇంకొచ్చు కదా.
ఇది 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 అయిపోద్దా మన చేస్తాడు.
వచ్చాను.
ఈ రైతుని అడిగాను, ఇవి ఎప్పుడు పోస్తుంటే అమ్మ పువ్వులు అవగానే మళ్ళీ ఒక నెల అటు ఇటులో గ్యాప్లో మళ్ళీ వచ్చేస్తాయమ్మ పువ్వులు అని చెప్తున్నారు. ఇక వీళ్ళ నాటిన కానించి పూలు పూస్తూనే ఉన్నాయంట. ఇవి మినీ కుండీలు వేసుకునే వెరైటీలు. నేలలో వేసుకుని బాగా హైట్ పెరిగితే పూలు ఇంతలా రావు ఎప్పుడు. ఇవి మా దగ్గర పట్టుకెళ్ళిన కస్టమర్స్ కూడా బాగున్నాయేమో, కుండీలు వేసుకున్న బాగా పూలు వస్తున్నాయని చెప్తారు. ఇది చూసారు, డార్క్ పింక్ కలర్ ప్లస్ ఇంకోటి ఉంది, అదేమో వైట్ అనమాట.